ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మంత్రతంత్ర శాస్త్రాలు. శచీపతి, మరొక ఉదాహరణ చెబుతాను, ఆలకించు అన్నాడు దేవగురువు బృహస్పతి. వెనకటికి విశాలనగరంలో వేదశర్మ అనే ఒక పండితుడు ఉండేవాడు. శాంతి బహిరింద్రియ నిగ్రహం, దాంతి అంతరింద్రియ నిగ్రహం ఉన్నవాడు. అరిషడ్వర్గాలను జయించినవాడు. వేదధర్మాలను తూచా తప్పకుండా పాటించేవాడు. ఇతడికి ఒక కుమారుడు కలిగాడు. సుశీలుడు అని నామకరణం చేశాడు. ఆ బిడ్డడు పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలేమో గాని పుట్టినప్పటి నుంచి ఏడుగురు బ్రహ్మరాక్షసులు అతన్ని ఆవహించారు. ఆ ఏడుగురు పరస్పరం కలహించుకుంటూ పరస్పరం వధించుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తుంటే సుశీలుడు విలవిలలాడిపోతూ దారుణంగా రోదించేవాడు. ఒక్కొక్కసారి విపరీతంగా నవ్వేవాడు, గంతులు వేసేవాడు, నృత్యం చేసేవాడు, ఉన్నట్టుండి మూర్ఛపోయేవాడు. ఇతడి చేష్టలన్నీ వింతగానూ విపరీతంగానూ ఉండేవి. తినటం మొదలు పెడితే ఇక భక్షాభక్ష వివేచన లేకుండా అమితంగా తినేవాడు. మానేస్తే ఘోరంగా పస్తులుండేవాడు. ఉన్నట్టుండి ఘోరంగా రోదించేవాడు. బాధ ఏమిటో, నివారణోపాయం ఏమిటో ఏమీ తెలియక వేదశర్మ దంపతులు పడే ఆవేదనకు అంతు ఉండేది కాదు. దెయ్యాలో భూతాలో పట్టుకున్నాయని వాటిని వదిలించాలని ఆ పండితుడు చాలా ప్రయత్నాలు చేశాడు. హోమాలు చేశాడు, వ్రతాలు చేశాడు, నోములు తీర్థయాత్రలు అన్నీ అయ్యాయి. కానీ ఏదీ ఫలించలేదు. ఒక రోజున వేదశర్మ వైశ్వదేవం ముగించుకొని అతిథి కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకానొక భిక్షువు అతిథిగా వచ్చాడు. దుమ్ము కొట్టుకుపోయినట్టు ఒళ్ళంతా బూడిద, మాసిపోయి పీలికలుగా వేలాడుతున్న గుడ్డలు, గుప్పుమని కొడుతున్న దుర్గంధం, ఈగలు దోమలు ముసురుతున్నాయి. అభ్యాగత స్వయం విష్ణు అన్నారు కదా అని ఆ భిక్షువుకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆదరాతిశయంతో ఆతిథ్యం ఇచ్చి తాను కూడా ప్రసాదం స్వీకరించి వచ్చి భిక్షువుకు వింజామర వీస్తూ కూర్చున్నాడు.
ఎందుకో వేదశర్మ మనస్సులో ఈయన దత్తాత్రేయుడు కాదు కదా అనే ఆలోచన మెదిలింది. దత్తదేవుడు ఈ నగరంలోనే సంచరిస్తున్నాడని, భిక్ష స్వీకరిస్తున్నాడని వింటున్నాను. ఈయన దత్తదేవుడే అయితే అంతకన్నా నాకు కావలసిందేమున్నది, నా జన్మ తరించినట్టే అనుకున్నాడు మనస్సులో. క్రమక్రమంగా ఆలోచన బలపడింది. దత్తాత్రేయుడైన నిశ్చయం కలిగింది. అంతలోకి ఆ భిక్షువు నేను ఇంక పెడతాను అంటూ బయలుదేరాడు. బయలుదేరటమేమిటి, రెండు అంగల్లో వీధిలో నిలిచాడు. వేదశర్మ అతని వెంటబడ్డాడు. భిక్షువు పొమ్మంటున్నా వినకుండా వెంబడించాడు వేదశర్మ. అయినా ఇతడు వెంటబడుతూనే ఉన్నాడు. చేతికందిన కర్రతో, రాయితో, ఇటుక ముక్కలతో, అది ఇది అని లేదు, ఏ దొరికితే దాంతో వేదశర్మను కొడుతున్నాడు ఆ భిక్షువు. వేదశర్మ వెంటబడుతూనే ఉన్నాడు. దెబ్బలు ఓర్చుకుంటున్నాడు. నెత్తురు కారుతున్నా లెక్క చేయటం లేదు. వెంట నడుస్తూనే ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ చచ్చిపడి ఉన్న గాడిద కళేబరం కనిపించింది. దాని శరీరం నుంచి ఇంత మాంసం ముద్ద పెకలించి ఆ భిక్షువు వేదశర్మ దోసిట్లో పడేసి, ఇందా తిను అన్నాడు. వేదశర్మ భద్రంగా ప్రసాదంలా ఆ ముద్దను అలాగే దోసిట పట్టుకొని అతని వెంట నడిచాడు. చేరువుకు రానిచ్చి భిక్షువు కాలితో ఒక్క తాపు తన్నాడు వేదశర్మను. వేదశర్మ తమాయించుకొని తట్టుకుని నిలబడ్డాడు. చకచకా పరుగులాంటి నడకతో భిక్షువు వెళ్ళి వెళ్ళి ఒక కొండ గుహలో దూరాడు. వేదశర్మ కూడా కొండ గుహలో ప్రవేశించాడు. అక్కడ ఒక శిలావేదిక మీద కూర్చుని ఆ భిక్షువు, ఏమయ్యా నా వెంటబడ్డావు, తిట్టినా వదలవు, కొట్టినా వదలవు, నాతో ఏమిటి పని నీకు? చూస్తున్నావుగా కంపు కొడుతున్న నా రూపాన్ని, నేనేమి చేయగలనని, ఏమి కోరినా వెంటపడ్డావు రూక్షంగా ప్రశ్నించాడు. వేదశర్మ ఆపుకోలేని దుఃఖంతో భళ్ళుమన్నాడు. భిక్షువు పాదాల మీద పడ్డాడు. తన ఒక్కగానొక్క కొడుక్కి పట్టిన దురవస్థను చెప్పి వాడి దుఃఖాన్ని తొలగించమని అర్థించాడు. భిక్షువు ప్రసన్నుడయ్యాడు. ఏడు మంత్రాలను బీజాక్షర సహితంగా ఉపదేశించాడు. నీ కొడుకుని ఏడుగురు బ్రహ్మరాక్షసులు పట్టి పీడిస్తున్నారు. రోజుకొక మంత్రాన్ని జపించి ఆ ఉదకాన్ని ఆ బిడ్డడి మీద చల్లు. ఒక్కొక్క రాక్షసుడు వదిలిపోతాడు. ఒకేసారి ఏడుగురిని వెళ్ళగొట్టడం ఏ మంత్రానికి సాధ్యం కాదు.
అదీగాక ఒక మూఢుణ్ణి విద్వాంసుణ్ణి చెయ్యాలంటే అన్ని శాస్త్రాలు ఒకేసారి నేర్పుతామా? కొన్ని అవిద్యల్ని న్యాయశాస్త్రంతో, కొన్నింటిని మీమాంస శాస్త్రంతో, సాంఖ్యంతో కొన్నింటిని, పతంజలి యోగ విద్యతో కొన్నింటిని, ఇలా క్రమక్రమంగా అవిద్యావాసనలను పూర్తిగా తొలగించి చిత్తపరిశుద్ధి చేసి అప్పుడు కదా బ్రహ్మ విద్యను ఉపదేశించాలి. అలాగే ఈ బ్రహ్మరాక్షసుల్ని కూడా ఒక్కొక్కరుగానే వెళ్ళగొట్టాలి. అటుపైన నీ బిడ్డడు నీ ఎంతటి పండితుడు కర్మఠుడు అవుతాడు. ఇక వెళ్ళు అన్నాడు. విప్రుడు పునః పునః నమస్కరించి ఇంటిదారి పట్టాడు. ఇందాక గాడిద కళేబరం కనిపించిన చోట ఇప్పుడు రక్తచంద్ర వృక్షం కనిపించింది. తన చేతిలోని మాంసపు ముద్ద రక్తచంద్ర పుష్పమైంది. భిక్షువు దత్తుడే అని దృఢమైన నమ్మకం కలిగింది వేదశర్మకు. ఇంటికి వచ్చాడు. నియమనిష్టాగరిష్ఠుడై క్రమం తప్పకుండా రోజుకొక మంత్రాన్ని తీవ్రంగా ఏకాగ్రతతో జపించాడు. మొదటి రోజున దుర్ధరుడు అనే రాక్షసుడు ఘోరంగా ఏడుస్తూ వెళ్ళిపోయాడు. ఆ రోజుతో బిడ్డ ఏడవటం మానేశాడు. ఇలాగే ఆయా మంత్రాల తేజస్సులు తట్టుకోలేక మిగతా ఆరుగురు రాక్షసులు కూడా పరుగు పరుగున పలాయనం చిత్తగించారు. ఏడవ రోజుకి సుశీలుడు తన సహజమైన రూపాన్ని పొంది రోగవిముక్తుడై హాయిగా సుఖంగా తల్లిదండ్రుల్లోకి వచ్చాడు. దేవేంద్ర, విన్నావు కదా, ఇప్పుడేమంటావు? మంత్రతంత్ర శాస్త్రాలను క్షుద్ర విద్యలంటావా, లేదా పరంపరగా ముక్తి సాధనాలవుతాయని ఒప్పుకుంటావా? బాగా ఆలోచించి చెప్పు అన్నాడు దేవగురు బృహస్పతి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.